విశాఖ సింహాచలం కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవడంతో మాజీ మంత్రి భీమరి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు సింహాచలం కాపు వీధిలో పర్యటించారు పలు ఇళ్లకు వెళ్లి వారికి అందుతున్న సంక్షేమ పథకాలైన తనిఖీ వందనం పెన్షన్ ఇతర పథకాలను అడిగి తెలుసుకున్నారు ఇంకా ఎవరైనా లబ్దిదారులుంటే వారికి కూడా అన్ని పథకాలను అందిస్తామన్నారు ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు ముఖ్యంగా దేవాలయంలో జరుగుతున్న అపశృతులు గోడకూలి భక్తులు మృతి చెందిన ఘటన రెండు రోజుల క్రితం గురు పౌర్ణమికి తొలి పావంచ వద్ద వేసిన షెడ్డు కూలిపోవడం చాలా దురదృష్టకరమైన ఇందులో అధికారుల అలసత్వం కనపడుతోందన్నారు షెడ్లు గోడల నిర్మాణాలకు సంబంధించి కాంట్రాక్టర్కి ఇచ్చిన ఇంజనీరింగ్ అధికారులు ఈవో పర్యవేక్షించాల్సిన బాధ్యత వారిపై ఉందని గంట అన్నారు గిరి పౌర్ణమికి ముందు కూలిపోవడంతో భక్తులు ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని అన్నారు గిరి పౌర్ణమి సమయంలో జరిగి ఉంటే ప్రమాదం ఎలా జరిగేదో ఊహించుకోవాలని అన్నారు ఈ షెడ్డు కూలిన ఘటనపై దర్యాప్తు జరిపిస్తానని గంట తెలిపారు ఇంకా కొన్ని కార్యక్రమాలు అందరం వాళ్ళు కావచ్చు లేదా తల్లి పొందడం కావచ్చు లేకపోతే హౌసింగ్ సంబంధించి కావచ్చు లేకపోతే సమస్యలు చెప్పారు అవన్నీ కూడా నేను ఇప్పుడే కాపాటు చెప్పడం జరిగింది అధికారులతో మాట్లాడి ఈ వార్డులో ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి పథకాలు వద్దట్లేదు ఆ లిస్టుని కూడా తయారు చేయండి నెక్స్ట్ ఇచ్చే వాటిని అన్నిటి గడిపిద్దామని చెప్పి చెప్పడం జరిగింది ఇక ప్రధానంగా సింహాచలం దేవస్థాయానికి సంబంధించి ఇప్పుడు అక్కడ చెప్పడం జరిగింది మన అక్కడ తులిపా దగ్గర ఉన్న షెడ్ మొన్నే అది పడిపోవడం ఒకటి అదృష్టవశాత్తు ఆ గిరిప్రదక్షిణ రోజు కూడా జరిగి ఉంటే ప్రమాదం ఎలా కూడా చూపించుకోవచ్చు రెండు రోజులు అయింది కాబట్టి అక్కడ లక్కీగా జనాలు లేకపోవడం వల్ల ఎలాంటి ప్రమాదం కూడా అయితే ఇక్కడ మనం గమనిస్తే మనకి సింహరాజి అప్పన్నకు సంబంధించి రెండు ప్రధానమైన ఉత్సవాలు ఉన్నాయి ఒకటి చందనోత్సవం రెండు గిరి ప్రదక్షిణం ఈ రెండు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళే ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని మొన్న చంద్రోత్సవం రోజు కూడా సింహాచలం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక గోడ కొలి ఏడుగురు మరణించడం కూడా జరిగింది అది ఎప్పుడు కూడా ఊహించని సంఘటన మరి ఆ రోజు కూడా చిన్న ఏదో కాంట్రాక్టర్ లక్ష్యం లేకపోతే అశ్రద్వళి జరిగిందని చెప్పి దాని మీద మనం చేయడం జరిగింది మళ్ళీ ఈరోజు గిరుపదక్షిణ లక్షలాది మంది భక్తులు ఆ కొండ చుట్టూ తిరిగి స్వామివారి యొక్క దీనికోసం వచ్చే ఒక పవిత్రమైన రోజు ఆ రోజు అటువంటి దానికి సంబంధించి ఏదైతే ఆ షెడ్యూల్ నిర్మాణం ఉందో ఆ షెడ్యూల్ కూడా కూలిపోవడం జరిగింది ఇక్కడ నేను అధికారులు ఒకటే కోరుతా ఉన్నాను ఈరోజు దేవస్థానానికి పెద్ద యంత్రాంగం ఉంది ఈవో గారు ఉన్నారు కింద ఈఈలు ఉన్నారు డిఈలు ఉన్నారు ఏఈలు ఉన్నారు ఇన్స్పెక్టర్లు ఉన్నారు వీళ్ళు కాకుండా పక్కా డిపార్ట్మెంట్ కూడా డిప్యూటీ వచ్చి పరిశీలించే యంత్రాంగం ఉంది ఇంతమంది ఉంటే ఒక చిన్న షెడ్యూల్ లాంటి ఒకది కూడా సరిగా నిర్మాణం చేసుకోకుండా కూలిపోవటం అంటే ఇది క్షమించరాని నేరం కేవలం కాంట్రాక్టు ల్యాబ్సెస్ను అతని మీద ఒక డబ్బం వేయటం ఇది ఎప్పుడు కూడా ఎవరు ఒప్పుకునే విషయం కాదు కాంట్రాక్టు సరిగా చేయించుకోవాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది ఖచ్చితంగా దీనికి దేవస్థానం బాధ్యత వహించాలి భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే దీన్ని ఎవరు కూడా క్షమించరు నేను ఒకటే దేవస్థానం తెలియజేస్తూ ఉన్నాను ఇటువంటి రిపీట్ కాకుండా మన సూపర్విజన్ కరెక్ట్గా ఉండాలి అప్పుడే అటువంటివన్నీ కూడా మనం అని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ సంవత్సరానికి రెండు మూడు ఇంపార్టెంట్ ఈవెంట్స్ చందనోత్సవం గెలుపు అటువంటి వాటిల్లో కూడా మనం సరైన ఇచ్చేయకుండా చేస్తే భక్తులు మనకి క్షమించరు అంతేకాదు మన ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వం దీని మీద సీరియస్ కూడా తెలుసుకోవాల్సిన సంవత్సరం ఉంది ఇప్పుడే స్థానికంగా కార్పొరేట్ కూడా ఒక సజెషన్ చేశారు ప్రదక్షిణ అనేది ప్రతి సంవత్సరం కూడా మనం చేసుకుంటా ఉంటాం ఆ సంవత్సరం వచ్చే ముందు ఒక వారం ముందు పది రోజులు పొద్దు హడావిడిగా ఆ టెంపరీగా ఒక షెడ్ వేస్తా ఉన్నాం అలా కాకుండా అక్కడ పర్మనెంట్ షెడ్ నిర్మాణం చేసుకుంటే వేలాది రూపాయలు మనకి సేవ్ అవుద్ది తర్వాత ఇలా టెంపరీ అరేంజ్మెంట్స్ కూడా ఉండకుండా పర్మనెంట్ గా సేఫ్టీ కూడా బాగుంటుందని చెప్పారు తప్పకుండా ఇది ఎగ్జామ్ చేస్తున్న విషయం నేను అధికారులతో కూడా మాట్లాడుతాను ఒక పర్మనెంట్ షెడ్యూల్ నిర్మాణించినట్టు బాగుంటుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటాం నమస్కారం ఇక్కడ ప్రధానంగా రెండు అంశాలు ఒకటి ఏదైతే ఈ తొలి ఏడాది పాలన దానికి సంబంధించి ఒక ఇంటింటి కార్యక్రమం ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సింహాచలం వార్డులో పర్యటించడం ఏదైతే నేరుగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరితో ఇంటరాక్షన్ కూడా చేయడం జరిగింది వాళ్ళందరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము చాలా సంతోషంగా ఉన్నాం మాకు అన్ని కార్యక్రమాలు ఉన్నాయి అని వాళ్ళందరూ వాళ్ళు వాలంటీర్గా చెప్తున్న సంఘటన అలాగే రెండోది ఏంటి